Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు daamu balaji గారు సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడదాం. సార్ నమస్కారం సార్.
నమస్తే.
సార్, గృహ హింస మీద సుప్రీంకోర్టు ఒక తీర్పుని ఇచ్చింది సార్. అంటే ఇది మిస్యూజ్ అవుతున్నట్టుగా సుప్రీంకోర్టులో భావించినట్టుగా చెప్తున్నారు. అసలు సుప్రీంకోర్టు ఈ గృహహింస మీద ఏ విధంగా చెప్తుంది, మీరేం చెప్తారు సార్ దీనిపైన?
గృహహింస చట్టం, డొమెస్టిక్ వైలెన్స్ యాక్ట్ అంటారు. ఇది డొమెస్టిక్ వైలెన్స్ యాక్ట్ అనేది 2005లో వచ్చింది. సో అంతకుముందు కూడా మనకి ఐపీసీ 498A అంటారు. అది 1983 నుంచి కూడా ఉంది అనమాట. 498 ఏదంటే భార్యల్ని హింసించే భర్తల్ని మీద కేసులు పెట్టడం. అట్లాగే గృహహింస అంటే కూడా అర్థం గృహంలో స్త్రీలు మగవాళ్ళ మీద చేసే హింస కాదు, మగవాళ్ళు స్త్రీల మీద చేసే హింస. ఇది బిఎన్ఎస్ వచ్చిన తర్వాత సెక్షన్ 85 అండ్ 86 సేమ్ 498 పనే సెక్షన్ 85, 86 బిఎన్ఎస్ చెప్తుంది. ఇది బేసిక్గా ఏంటంటే కాగ్నిజబుల్ అండ్ నాన్ బెయిలబుల్, అంటే కోర్టు పర్మిషన్ తీసుకోవాల్సిన అవసరం లేదు అరెస్ట్కి. అట్లాగే నాన్ బెయిలబుల్ వాళ్ళకి రాదు, ప్రిలిమినరీ ఎంక్వైరీ లేకుండా కూడా అరెస్ట్ చేసేయచ్చు అనమాట ఈ చట్టాలు. ఇవి ప్రధానంగా ఎందుకు పెట్టారంటే ఇండియాలో అసమానతలు అనేవి శతాబ్దాలుగా వస్తున్నాయి. అది కులానికి సంబంధించిన అసమానతలు కావచ్చు, జెండర్కి సంబంధించిన అసమానతలు కావచ్చు. అంటే మన దేశంలో అధికారం, డబ్బు, సంపద, ఆ తర్వాత జ్ఞానం, ఈ మూడు కూడా ప్రధానంగా కులాధారిత, జెండర్ ఆధారితంగానే ఉండేవి. ఎందుకంటే వేదాలు లేకపోతే పురాతన జ్ఞానం స్త్రీలు చాలా తక్కువ మంది ఉంటారు మనకి. గార్గి ఇట్లాంటి వాళ్ళు కొంతమంది పేర్లు కనబడతాయి కానీ తక్కువ. అట్లాగే దళితుల్లో కూడా కొంతమంది ఉండొచ్చు, కానీ ఓవరాల్గా ప్రిడామినెంట్లీ మంది కుల సమాజము లేదా వర్ణ సమాజము, ఇటు పితృస్వామిక సమాజం. అందువల్ల స్త్రీలకి ప్రత్యేకమైన హక్కులు, ఇటు దళితులకి ప్రత్యేక హక్కులు ఉండాలని మన రాజ్యాంగం కూడా gender equality and caste, creed ఇవేవి లేకుండా అందరూ సిటిజన్స్ అందరూ ఈక్వల్గా ఉండాలి. కానీ వాళ్ళు లేరు కాబట్టి, ఆల్రెడీ అసమానతలు ఉన్నాయి కాబట్టి వాళ్ళకి కొంత అప్లిఫ్ట్మెంట్ ఇవ్వాలి, ప్రత్యేక సౌకర్యాలు కల్పించాలి అనేది మన రాజ్యాంగం యొక్క స్పిరిట్. ఆ యాంగిల్లో స్త్రీల మీద వైలెన్స్ ఎక్కువ జరుగుతుంది కాబట్టి స్త్రీలను, కుటుంబం అనేది స్త్రీలకి ఒక నరక కూపంగా మారిపోయింది కాబట్టి వాళ్ళకి రక్షణ కోసం ఈ చట్టాన్ని తీసుకొచ్చారు. అట్లాగే ఎస్సీ ఎస్టీల కోసం ఎస్సీ ఎస్టీ అట్రాసిటీస్ తెచ్చారు. అయితే దీనివల్ల ఏమవుతుందంటే ఈ చట్టం అనేది రాను రాను మిస్యూజ్ కూడా అవుతుంది. అయితే ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సింది, ఎనీ చట్టం, ఏ చట్టమైనా మిస్యూజ్ అనేది భయంకరంగా జరుగుతుంది. అయితే ఇక్కడ ఇప్పుడు ఏమైందంటే చాలామంది మగవాళ్ళు మిస్యూజ్కి గురవుతూ వాళ్ళు వాయిస్లు రైజ్ చేయడం మొదలుపెట్టారు. మొన్ననే మనం కూడా చెప్పుకున్నాం, అతుల్ సుభాష్ అని బెంగళూరు సంబంధించిన ఒక అతను తన భార్య తనని ఎట్లా టార్చర్ చేసిందో డీటెయిల్గా వీడియో పెట్టి దాదాపు 80 నిమిషాలు ఎంతో వీడియో పెట్టి సుప్రీంకోర్టుకి, అట్లాగే కొన్ని 50-60 పేజీలు రాసి డీటెయిల్గా అతను చేయడం వల్ల అది మరొకసారి సంచలనంగా మారింది. దాని తర్వాత ఇంకొక ఇద్దరు ముగ్గురు కూడా అలాగే భార్యల బాధితులు ఆత్మహత్యలు చేసుకున్నారు. సో ఇప్పుడు ఈ చట్టం అనేది, ఈ చట్టానికి సంబంధించిన ఒక కేసు సుప్రీంకోర్టుకి వెళ్ళింది.
ఓకే.
సుప్రీంకోర్టు ఒక చారిత్రకమైన కామెంట్స్ దీని మీద చేసిందనమాట. ఆ కేసు ఏంటంటే Geddam Jhansi versus state of Telangana. ఈ కేసులో ఏం చేశారంటే, ఝాన్సీ అనే ఆవిడ వాళ్ళ అత్తమామలు, భర్త, అత్తమామల అత్త వాళ్ళ చెల్లెలు, వాళ్ళ ఫ్యామిలీ అందరి మీద పెట్టేసింది కేసు. అందరిని అరెస్ట్ చేసేసారు పోలీసులు. దాంతో వాళ్ళు అత్తమామలు హైకోర్టుకి వెళ్ళారు. మాకు అత్తమామల వాళ్ళ చెల్లెలు, మాకు సంబంధం లేదు, ఇది వాళ్ళ ఫ్యామిలీ గొడవ, మాకేం సంబంధం, మమ్మల్ని ఎందుకు ఇరికిచ్చారంటే ఇక్కడ హైకోర్టు జడ్జి పట్టించుకోలేదు. దాంతో వీళ్ళు మళ్ళీ సుప్రీంకోర్టుకి వెళ్ళారు. సుప్రీంకోర్టుకి వెళ్ళినప్పుడు వాళ్ళని ఈ కేసులో విడుదల చేసింది సుప్రీంకోర్టు. ఎవరు అత్త వాళ్ళ చెల్లెల కుటుంబాన్ని విడుదల చేసింది, వాళ్ళకి సంబంధం లేదని సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చింది. ఈ సందర్భంగా justice BV Nagarathna, justice Koteshwar Singh వీళ్ళిద్దరూ దీంట్లో తీర్పిచ్చారు. వీళ్ళు మిస్యూజ్ జరుగుతుందని చెప్పారు. మిస్యూజ్ జరుగుతుందని కోర్టులు చెప్పడం ఫస్ట్ టైం కాదు, అనేక హైకోర్టులు చెప్పాయి. సుప్రీంకోర్టు కూడా గతంలో చాలాసార్లు ఈ డొమెస్టిక్ వైలెన్స్ కేసు, తర్వాత 498A case, ఈ రెండు కూడా మిస్యూజ్ జరుగుతుందని చెప్పింది. ఈవెన్ మనకి ఎన్సీఆర్బి డేటా చూసినా కూడా, ఎన్సీఆర్బి డేటా 2012లో దాదాపు 2 లక్షల మంది మీద తప్పుడు కేసులు పెట్టారని ఎన్సీఆర్బి చెప్తుంది. అందులో ఓన్లీ 15% మాత్రమే, 2 లక్షల కేసులు పెడితే ఓన్లీ 15% మాత్రమే కన్విక్షన్, మిగతా వాటికి కన్విక్షన్ లేదు, అంటే దొంగ కేసులు అని చెప్తుంది. అయితే దీన్ని వ్యతిరేకించే ఫెమినిస్టులు కావచ్చు, మిగతా హక్కుల గ్రూప్లో వాళ్ళు చెప్పేది ఏమంటే, కన్విక్షన్ పడకపోవడానికి దొంగ కేసులే కానక్కర్లేదు, రియల్ కేసుల్లో కూడా చాలామంది కన్విక్షన్ ఇండియాలో పడదు. ఎందుకంటే మన లీగల్ సిస్టమ్ అలా ఉంటుంది, అలాగే సాక్షులు మారిపోతుంటారు, సాక్షులు ఫిరాయిస్తారు, సాక్ష్యం చెప్పరు, ప్రూవ్ కాదు కోర్టులో. కాబట్టి కన్విక్షన్ పడనంత మాత్రాన జరగలేదని కాదు. ఇప్పుడు హత్య కేసుల్లో కూడా కన్విక్షన్ పడట్లేదు, అంత మాత్రాన హత్య జరగలేదని ఎలా చెప్తాం? హత్య అయితే జరిగింది, కన్విక్షన్ పడదు, హత్య చేసిన వాడు తప్పించుకుంటాడు. కాబట్టి హత్య జరగలేదు అని మనం వాదిస్తామా? అలాగే కదా ఇది కూడా అని అంటున్నారు. అయినప్పటికీ కూడా మనకి ఈ మధ్య కాలంలోనే అనేక కేసులు బయటకు వస్తున్నాయి. నేను కూడా నా పర్సనల్ లైఫ్లో కూడా చాలామంది డొమెస్టిక్ వైలెన్స్లు నాకు తెలిసిన వాళ్ళు, నా ఫ్రెండ్స్ మీద కూడా పెట్టిన సందర్భాలు ఉన్నాయి. వాళ్ళు దొంగగా కేసులు పెట్టి, ఆడేమి ఇతను డొమెస్టిక్ వైలెన్స్ చేసి ఉన్నాడు, అయినా కూడా ఇతని మీద ఎందుకు పెడుతున్నారు అంటే ప్రధానంగా ఆస్తుల కోసం, వాళ్ళ మాట నెగ్గాలనే దానికోసం, వాళ్ళ భరణం ఎక్కువ డిమాండ్ చేస్తే వీడు ఇవ్వకపోతే, లేదు వాళ్ళ పిల్లల మీద వాళ్ళ హక్కుల కోసం, ఇలాంటి కారణాలతో వీడిని కంట్రోల్ చేయాలి అని చెప్పి ఒక గ్రడ్జ్ పెంచుకొని, లేదా డబ్బుల కోసం వీళ్ళు ఏం చేస్తున్నారంటే భర్తల మీద అవసరం ఉన్నా లేకపోయినా పెట్టాడు. భర్త మీద పెడితే వాడు ధైర్యంగా వెళ్తాడు జైలుకి. కాబట్టి వాడిని ప్రెజర్ చేయాలంటే వాళ్ళ అత్త వాళ్ళ అమ్మ నాన్న పెద్దోళ్ళు ఉంటారు, వాళ్ళ అమ్మ నాన్న మీద కాదు, భర్తకు సంబంధించిన చెల్లెలు అక్కో తమ్ముడు ఉంటే వాళ్ళ మీద, వాళ్ళ ఇంకా బంధువులు ఉంటే వాళ్ళ మీద, ఇలాగంతా పెట్టడం వల్ల వాడి మీద ప్రెజర్ వస్తుంది, మన కంట్రోల్లోకి వస్తాడని లాయర్లు కూడా ఇవన్నీ చెప్పిస్తారు వాళ్ళకి, ఇలాగ పెట్టండి, ఇలాగ పెట్టండి, ఈ కేసులు పెట్టండి, ఇలాగ పెట్టండి. ఎప్పుడైతే లాయర్ల దగ్గర పోతుందో వాళ్ళు డబ్బులు లాగుతారు, భరణం గిరణం వీళ్ళకి వస్తుంది కాబట్టి దాంట్లో నుంచి వాళ్ళు వాటా లాగుతారు కాబట్టి వాళ్ళ ప్రొఫెషన్ అది. వీళ్ళు ఏం చేస్తారంటే ఇది కేసులు పెట్టాడు అంటే వీడు ఆస్తిని కొట్టేసే దానికోసం ఆస్తిలో వాటా వీళ్ళకి లీగల్గా రాదు, లీగల్గా రాదు కాబట్టి ఇల్లీగల్గా లాగాలి, లాగాలంటే వాడిని ప్రెజర్ చేయాలి, నీ మీద కేసు పెడతా నువ్వు నాకు ఎంత ఇవ్వు. అతుల్ సుభాష్ విషయంలో ఇదే జరిగింది. ప్రతి కేసుకు ఆమె ₹1 కోటి డిమాండ్ చేసింది. కేసు పెట్టడం, ₹1 కోటి ఇస్తే కేసు విత్డ్రా చేసుకోవడం, లేకపోతే లేదు. ఇదే జరిగింది అతుల్ సుభాష్. తర్వాత వాళ్ళ అమ్మ నాన్నని వాళ్ళందరినీ జైలుకి పంపించింది. చివరికి వాళ్ళ భార్య వాళ్ళ నాన్న మామూలుగా చనిపోతే కూడా అతుల్ సుభాష్ చంపేశాడని హత్య కేసు కూడా పెట్టేసింది అతను. ఇలాగ చాలా జరుగుతున్నాయి ఈ మధ్యకాలంలో. అందువల్ల ఇప్పుడు సుప్రీం కోర్టులు కూడా కన్సర్న్ ఎప్పుడు చూపిస్తాయంటే సమాజంలో అది మిస్యూజ్ అనే పర్సంటేజ్ పెరుగుతున్నప్పుడు ఖచ్చితంగా దాన్ని బ్యాలెన్స్ చేయాల్సి ఉంటుంది. మిస్యూజ్ ఎక్కువ పెరిగేటప్పుడు రియల్ బాధితులు నిజానికి ఇప్పటికి కూడా 90% స్త్రీల మీద దాడులు, స్త్రీల మీద అత్యాచారాలు అవే జరుగుతున్నాయి. కాకపోతే డేటా ఏం చెప్తుంది, ఫ్యామిలీ రిలేటెడ్ కారణాలతో మగవాళ్ళు చనిపోతున్నారు ఎక్కువ, స్త్రీల కంటే కూడా ఆత్మహత్యలు ఎక్కువ మగవాళ్ళలోనే ఉంటున్నాయి ఇండియాలో. ఈ మగవాళ్ళు కారణాలు ఏంటంటే ఫ్యామిలీ రిలేటెడ్, కానీ దాన్ని ఎలా వక్రీకరిస్తున్నారంటే మ్యారేజ్ రిలేటెడ్ కాదు. Marriage related 2-3%, family related 30%. అంటే కుటుంబంలో వచ్చే వివిధ సంక్షోభాల వల్ల మగవాళ్ళు ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. కానీ దాన్ని మిస్యూజ్ కింద చూపించడానికి ఏం చేస్తున్నారు, చూడు భార్యల వల్లే భర్తలు ఎక్కువ చనిపోతున్నారు, డేటా అది చెప్పట్లా. కాబట్టి వాస్తవాలు ఇప్పటికి కూడా ఎలా ఉన్నాయంటే స్త్రీల మీద దాడులు, స్త్రీల మీదే అరాచకాలు, కుటుంబంలో స్త్రీల మీద హింస అనేది ప్రిడామినెంట్గా ఉంటుంది.
ఓకే.
కానీ మిస్యూజ్ కూడా జరుగుతుంది. రేప్ కేసులు కూడా విపరీతంగా మిస్యూజ్ జరుగుతున్నాయని ఆ మధ్య ఢిల్లీలో మహిళా కమిషనే 43% రేప్ కేసులు ఫేక్ అని ఢిల్లీ మహిళా కమిషన్ చెప్పింది. అలాగే ఇప్పుడు ఇందాక నేను చెప్పినట్టు National Crime Records Bureau NCRB 15% మాత్రమే కన్విక్షన్ రేట్ ఉంది 2 లక్షల మీద మంది మీద పెడితే. సో చాలా తప్పుడు కేసులు పెడుతున్నారని ఎన్సీఆర్బి కూడా చెప్తుంది. కాకపోతే డేటా డీటెయిల్గా ఎన్సీఆర్బి ప్రొవైడ్ చేయలేదని విమర్శలు ఉన్నాయి. ఏదేమైనా సుప్రీంకోర్టు ఇప్పుడు చెప్పింది ఒక రకంగా స్త్రీలు కానీ పోలీస్ వ్యవస్థ కూడా ఇమీడియట్గా వాళ్ళని అరెస్ట్ చేసేయకుండా ప్రాథమిక విచారణ జరిపి నిజంగా వాళ్ళ అత్తమామలు ఇన్వాల్వ్ అయినారా, వాళ్ళ ఆడపడుచులు ఇన్వాల్వ్ అయినారా, మరుదులు ఇన్వాల్వ్ అయినారా, వాళ్ళ అత్తమామల బంధువులు అంటే చెల్లెలు, అత్తకి చెల్లెలు, మామకి చెల్లెలు, తమ్ముడు వీళ్ళు కూడా ఇన్వాల్వ్ అయినారా చూసి చేయాలి తప్ప పెట్టగానే వాళ్ళని అరెస్ట్ చేసేయడం, వాళ్ళకి బెయిల్ కూడా త్వరగా రాదు, వాళ్ళు జైళ్ళల్లో ఉండలేని పరిస్థితి ముసలివాళ్ళు. ఇటువంటి అంటే రివర్స్ హరాస్మెంట్ అనేది స్త్రీలు మగ భార్యలు భర్తలను అరెస్ట్ చేయడం అనేది కరెక్ట్ కాదని సుప్రీంకోర్టు లేటెస్ట్గా వ్యాఖ్యానించింది. ఇది ఒక డ్రాస్టిక్ ఇదేగా మనం చెప్పుకోవాలి.
Okay sir, thank you so much.